డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకునేందుకు భారతీయులంతా సంసిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో ఓ ప్రభుత్వ శాఖ ఇంటింటికి జాతీయ జెండాలను పంపిణీ చేసేందుకు ముందుకు వచ్చింది. గత మూడు సంవత్సరాలుగా వారు దేశవ్యాప్తంగా భారతీయులకు జాతీయ జెండాలను పంపిణీ చేస్తుండగా ఈ ఏడాది సైతం అదే విధంగా జాతీయ జెండా జెండాలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని అయితే చేపట్టింది. అందుకు సంబంధించిన వివరాలను తెలియజేసేందుకు సదరు శాఖకు సంబంధించిన ఉన్నతాధికారి మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ జాతీయ జెండా కొనుగోలు చేయాలంటే ఎలా చేయాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి భారతీయ పౌరుని విధిలో జాతీయతా భావం పెంపొందించిన సదుద్దేశంతోనే మన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రజలందరూ వారి యొక్క ప్రతి గృహాలపై జాతీయ జెండాను ఎగరవేసేందుకు అందుబాటులో జాతీయ జెండాలు అందరికీ ఉండాలని తపాలా శాఖ ద్వారా ఈ యొక్క జాతీయ జెండాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీంట్లో భాగంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో అన్ని పోస్ట్ ఆఫీసులలో ఈ యొక్క జాతీయ జెండాలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. కేవలం ఇరవై ఐదు రూపాయలు చెల్లించి ఈ జాతీయ జెండాను వారు సొంతం చేసుకోవచ్చు. అలాగే పోస్ట్ ఆఫీస్కి రాలేని వాళ్ళు ఈ post dot gov dot I అనే వెబ్సైట్ ద్వారా కూడా ఆన్లైన్లో కూడా వారు జాతీయ జెండాను బుక్ చేసుకోవచ్చు. అలా బుక్ చేసుకున్నటువంటి జాతీయ జెండాలను మా పోస్ట్ మ్యానే సదరు బుక్ చేసుకున్న వారి ఇంటికి వచ్చి అందజేయడం జరుగుతుంది. ఈ రెండు రకాల మార్గాల ద్వారానే కాకుండా ఇంటింటికి తిరిగి ఉత్తరాలు పంచేటువంటి మా పోస్ట్ మ్యాన్ ద్వారా కూడా వారి వద్ద కూడా కొన్ని జాతీయ జెండాలు అందుబాటులో ఉన్నవి. నేరుగా కావాలనుకున్నటువంటి ప్రజలు నేరుగా వారికి డబ్బులు చెల్లించి వారి ఇంటి వద్దనే ఆ జాతీయ జెండాను కొనుగోలు చేయవచ్చు. ఈ విధంగా ప్రజలందరికీ చేరువయ్యే విధంగా జాతీయ జెండాల కార్యక్రమం అమ్మ అందుబాటులోకి ప్రజలకు అందుబాటులో ఉండాలని పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకొని రావడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ యొక్క సేవను సౌకర్యాన్ని ఉపయోగించుకొని రానున్నటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత ఎన్ని రోజులలో బుక్ చేసుకున్న వాళ్ళకి అందే అవకాశం ఉంది?
గరిష్టంగా మూడు రోజుల లోపుగా వారికి ఇంటి వద్దకే చేరుకోవడం జరుగుతుంది. పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చి ఇస్తారు.
ఇది హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా జాతీయ జెండాలను అందించేందుకు పోస్టల్ శాఖ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినట్లయితే అధికారులు చెబుతున్నారు. కేవలం ఇరవై ఐదు రూపాయలు వెచ్చించి నేరుగా దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి జాతీయ జెండాని కొనుగోలు చేయొచ్చని, అలా కొనుగోలు చేసే అవకాశం లేని వాళ్ళు ఇంటర్నెట్ ద్వారా పోస్టల్ శాఖకు సంబంధించిన వెబ్సైట్ను సందర్శించి ఆ జాతీయ జెండాను కొనుగోలు చేసే అవకాశం ఉందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలో పోస్ట్ ఆఫీస్ ముఖ్య అధికారిగా పనిచేస్తున్న assistant superintendent of postal Ashok గారు లోకల్ ఎయిటీన్ తెలుపుతున్నారు.